హాయ్ అండి, నమస్తే. నేను మీ Jaya. Welcome back to my channel Maa inti vindu. ఈరోజు మా ఇంటి విందులో వచ్చేసి స్పెషల్ రెసిపీ చికెన్ బిర్యానీ చేసి చూపిస్తున్నాను. ఈ బిర్యానీ చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారండి. కానీ ఇంట్లో ఎప్పుడైనా మనకి ట్రై చేయాలనిపించినా తినాలనిపించినా లాంగ్ ప్రాసెస్ అని సపరేట్గా మళ్ళీ గ్రేవీ చేసుకోవాలని ఆగిపోతూ ఉంటాము. కానీ నేను చెప్పే ప్రాసెస్లో ఈ బిర్యానీ మీరు చేస్తే గ్రేవీతో పని లేకుండా రైతాతోనే ఈజీగా చికెన్ బిర్యానీ ఇష్టంగా తినేయొచ్చండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. సో ఇంకెందుకండి లేటు, ప్రాసెస్లోకి వెళ్దాము. నేను ముందుగా 3/4 కేజీ చికెన్ని తీసుకొని శుభ్రం చేసుకొని బౌల్లోకి తీసుకున్నాను. ఆ బౌల్లోకి ఒక స్పూను నూనె, 1.5 స్పూన్లు ఉప్పు, 2 స్పూన్ల కారము, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, 1.5 స్పూన్లు పెరుగు, అలానే ఒక చెక్క నిమ్మరసము. ఈ ఇంగ్రీడియంట్స్ మొత్తం కలిసే విధంగా చికెన్లోకి ఇంకే విధంగా 2-3 నిమిషాలు బాగా కలుపుకొని మ్యారినేట్ చేసుకోవాలండి. అలా మ్యారినేషన్కి ఫ్రిడ్జ్లో ఒక పావుగంట పెట్టుకోవాలి. బయట అయితే ఒక అరగంట ఉంచితే చికెన్ మ్యారినేట్ అవుతుంది. వేరొక బౌల్లో 3 గ్లాసుల బియ్యాన్ని తీసుకొని శుభ్రంగా కడుక్కొని బియ్యం నానబెట్టుకోవాలని. నేను నార్మల్ రైస్ అనేది వాడుతున్నాను. ఇలాగ ఒక అరగంట పాటు బియ్యాన్ని పక్కన ఉంచి నానబెట్టాలి. కుక్కర్ తీసుకొని ఆ కుక్కర్లో 3 స్పూన్ల నూనె వేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి అయినా వేసుకోవచ్చండి. నేను 3 స్పూన్ల నూనె అనేది వేసిన తర్వాత దానిలో హోల్ గరం మసాలా వేయాలి. బిర్యానీ ఆకు, లవంగాలు, యాలుకలు, జాజికాయ, దాల్చిన చెక్క, జాపత్రి, అనాస పువ్వు, రాతి పువ్వు, ఒక స్పూన్ షాజీరా. ఈ బిర్యానీ దినుసులు బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా చీల్చిన పచ్చిమిర్చి ముక్కలు, 10 నుంచి 15 జీడిపప్పు పలుకులు. జీడిపప్పు పలుకులు ఎర్రగా వేగిన తర్వాత అందులో ఒక కప్పు ఉల్లి తరుగు, మీడియం సైజు ఉండే ఉల్లిపాయలను తీసుకుని సన్నగా తరిగి వేసుకున్నానండి. ఉల్లి ముక్కలు, టమోటా ముక్కలు తొందరగా మగ్గాలి అంటే ఒక చిటికెడు ఉప్పు వేస్తే తొందరగా మగ్గుతాయి. ఇలాగా 2-3 సార్లు కలుపుకున్న తర్వాత అందులో ఒక కప్పు టమోటా ముక్కల్ని కూడా వేసుకున్నాను. మూత పెట్టి టమోటా ముక్కల్ని బాగా మగ్గనివ్వాలి. ఇలా పైన చూపిస్తున్న విధంగా టమోటా ముక్కలు తొందరగా మగ్గాయండి. ఇలా మగ్గిన దానిలో మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని కూడా వేసి 2 నుంచి 3 నిమిషాలు బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుంటే చికెన్ అనేది 50% కుక్ అవ్వాలండి. తర్వాత ప్రాసెస్ వచ్చేసి వేరొక స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఆ కడాయిలో మనం బియ్యం ఎన్నైతే తీసుకున్నామో దానికి సరిపోయినట్టుగా వాటర్ అనేది తీసుకోవాలి. నేను 3 గ్లాసుల రైస్ అనేది తీసుకున్నాను కాబట్టి నేను 5.5 గ్లాసుల వాటర్ అనేది తీసుకుంటున్నానండి. ఈ వాటర్ని వేరొక స్టవ్ మీద హీట్ చేసుకోవాలి. బాగా నీళ్ళు అనేది తెల్ల కాగాలండి. కుక్కర్ మూత తీసి చూస్తే చికెన్ అనేది 50% కుక్ అయి ఉంటుంది. ఇలా కుక్ అయిన దానిలో ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ బిర్యానీ మసాలా, ఈ మసాలాలు రెండు వేసి బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకుని డ్రైన్ చేసుకున్న బియ్యాన్ని కూడా కుక్కర్లోనే వేసేసి 2-3 నిమిషాలు కలుపుకోవాలండి. పైన చూపిస్తున్న విధంగా కలిపిన తర్వాత అందులోనే ఒక కప్పు పుదీనా తరుగు, ఒక కప్పు కొత్తిమీర తరుగు కూడా వేసి పక్క పొయ్యి మీద మనం నీళ్ళు మరిగించాం కదా, ఆ తెల్లకాగే నీళ్ళు కూడా వేసుకొని 2-3 నిమిషాలు బాగా కలుపుకోవాలండి. అలా కలిపిన తర్వాత మనకి ఉప్పు సరిపోకపోతే ఆ టైంలో ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. మూత పెట్టుకొని 3 విజిల్స్ వచ్చిన తర్వాత బిర్యానీ చూస్తే ఇలా పొడి పొడిలాడుతూ ఉంటుందండి. చాలా రుచిగా చాలా కమ్మగా ఉంటుంది ఈ బిర్యానీ అనేది. ఇంట్లో వాళ్ళకు కూడా బాగా నచ్చుతుందండి. రెస్టారెంట్ స్టైల్ లాగా పర్ఫెక్ట్గా వస్తుంది బిర్యానీ అనేది. ఇలాంటి బిర్యానీ మీ ఇంట్లో వాళ్ళకి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం నా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.